నమస్కారం, welcome to B N N news.
ఇవాళ ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిదో సంవత్సరం వర్ధంతి సందర్భంగా మరి మా రజకులను అందరినీ ఏకతాటిన ఐలమ్మ ఆశయాలను నిలదీసనికి ఇవాళ ఆమె ఇటువంటి సందర్భంలోనే అందరు కల కలుస్తారని సభాముఖంగా చెప్తూ, మరి ఐలమ్మ మరి ఆనాడు ఒక్క మనిషి బయటికి వెళ్ళి వందలాది మందిని జమకూర్చుకొని బయటికి వెళ్ళి త్యాగ మూర్తురాలు, ఆమెకు ఎంత ఘన నివాళులు అర్పించినా కానీ తక్కువనే అని మా మనసు మా మనసులో పెట్టుకొని మరి ఉమ్మడి ఆంధ్ర ప్రదేశ్ ఉన్నప్పుడకైనా కానీ అప్పుడు ఇటువంటి మూర్తులు పెట్టనీకి మాకు అవకాశం లేకున్నా కానీ మరి విడిపోయినాక ఆంధ్రకు ఇక్కడ తెలంగాణకు అందరికీ ముఖద్వారం ఇది అని ఆయన మేము బలంగా త్యాగం చేసి ఆమెను ఇక్కడ నిలబెట్టుకోవడం జరిగింది. రజకులను ముంగట పెట్టి మరి ఆమెను ఇక్కడ ప్రతిష్ట చేయవలసిన చేయవలసి వచ్చింది. అటువంటి త్యాగమూర్తులకు ఎవరమైనా చేయాలి. ఇవాళ ఏ ఇంకొకటి మరి ఈ బీసీ కులం అనేది మరి ఎప్పటికీ ఇదే రకంగా అణచివేస్తారా? ఈ బీసీలు ముందడికి రావద్దా? ఈ బీసీలకు ఏమి వాళ్ళను పరిగణనలోకి తీసుకోరా అనేది కూడా ఒకసారి మాకు మనస్తాపన చెందుతుంది. మరి అటువంటి బీసీలందరూ ఇవాళ ఏకతాటినైతే ఎవ్వరము ఏమి చేయలేము అని వాళ్ళకు కూడా తెలుసు. మరి అయ్యే రోజులు వస్తున్నాయి, వస్తాం కూడా. అది గమనించవలసిన అవసరము ఏ గవర్నమెంట్ మీదైనా ఉందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈ రెండు మాటలన్నా మా అన్నదమ్ములను అందరిని ముంగట పెట్టుకొని మాట్లాడే కలిగే అవసరం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నా. అదేవిధంగా నా కొడుకు ఎమ్మెల్యే గారు, నరసింహ గారు, చంద్రయ్య గారు, మరి అందరి రజకుల పేరు పేరున అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
జై రజక, జై ఐలమ్మ, జై ఐలమ్మ.
ఈరోజు తెలంగాణ సాయుధ పోరాటంలో ఒక వీర వనితగా పేరు పొందినటువంటి, భారతదేశంలోనే ఒక పేరుగాంచినటువంటి ఒక మహోన్నతమైన వీరత్వం కలిగిన వ్యక్తిత్వం కలిగినటువంటి మహోన్నతమైన వ్యక్తి చాకలి ఐలమ్మ గారు. ఆవిడ గారి యొక్క ముప్పై తొమ్మిదవ వర్ధంతి ఈరోజు చింతలకుంట ఐలమ్మ చౌరస్తాలో నిర్వహించుకోవడం చాలా సంతోషకరం. ఈ యొక్క విగ్రహాన్ని గత పది పన్నెండు సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినప్పుడు మనందరికీ పెద్ద దిక్కైనటువంటి మాతృ సమానరాలు, మన సొసైటీలో ఇక్కడి చాకలి ఐలమ్మగా పిలువబడే ఈశ్వరమ్మ యాదవ్ గారు అప్పట్లో చాలా సేవ చేసి ప్రతి ఒక్క విధంగా సహాయ సహకారం అందించి ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి తోడ్పడినటువంటి వ్యక్తి. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ఉత్సవ కమిటీ అధ్యక్షులు బాతరాజు నరసింహ గారు, అదేవిధంగా గర్ష చంద్రయ్య గారు, యాదగిరి గారు, రజక సంఘాల నాయకులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క ఉత్సవాన్ని చాలా గొప్పగా నిర్వహిస్తున్నందుకు ఉత్సవ కమిటీ వారికి అభినందనలు తెలియజేసుకుంటూ తెలంగాణ ప్రభుత్వానికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఉత్సవాలకు పదిహేను లక్షల రూపాయలు కేటాయిస్తూ బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఒక మూడు నాలుగు రోజుల క్రితమే ప్రకటించడం జరిగింది. ఉత్సవాలకు తెలంగాణ ప్రభుత్వం ద్వారా పదిహేను లక్షల రూపాయలు అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి జీవోలు కూడా గతంలో తీసుకురావడం జరిగింది. దాన్ని కంటిన్యూ చేస్తూ గతంలో పది తొమ్మిది లక్షలు పది లక్షలు ఇచ్చేది ఇప్పుడు పదిహేను లక్షలు కేటాయించారు. అదేవిధంగా అధికారికంగా రవీంద్ర భారతిలో కూడా చాకలి ఐలమ్మ గారి ఉత్సవాల్ని తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తుంది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి మహోన్నతమైన వ్యక్తుల ఆశయ సాధనకై మన విగ్రహాల దగ్గర వచ్చి ఖాళీ పూలమాలలు వేస్తూ ఈ మాత్రమే కాకుండా వారు ఏ అడుగు జాడల్లో పీడిత వర్గాలని గతంలో కింద పడినటువంటి బడుగు బలహీన వర్గాలందరినీ ముందుకు తీసుకురావాలని చెప్పేసి ఒక రజక వర్గానికే సంబంధించిన వ్యక్తిత్వం కాదది. బహుజన వర్గాలు, పీడిత వర్గాల నుంచి అక్కడ రజాకారులను ఎదిరించి పోరాటం చేసి ఈ తెలంగాణ సాధించడంలో ఈ యొక్క పీడిత వర్గాలని ముందుకు తీసుకురావడంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి, వ్యక్తిత్వం కలిగినటువంటి మహోన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి చాకలి ఐలమ్మ గారు. వారి యొక్క ఆశయ సాధనకై ముందుకెళ్ళని చెప్పి తెలియజేస్తూ జై చాకలి ఐలమ్మ, సాయిదాం ఐలమ్మ గారి ఆశయాలని, సాయిదాం ఐలమ్మ, జోహార్ ఐలమ్మ,
జై చాకలి ఐలమ్మ. సాధిద్దాం, సాధిద్దాం.
జోహార్ చాకలి ఐలమ్మ,
జోహార్ జోహార్,
సాధిస్తాం ఐలమ్మ ఆశయాలను,
సాయిదాం సాయిదాం.
సాధిద్దాం, సాధిద్దాం.
ఈరోజు చిట్యాల ఐలమ్మ వర్ధంతి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా చింతలకుంట చెక్ పోస్ట్ దగ్గరికి విచ్చేసిన రజకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన పెద్ద మనుషులు మన ఈశ్వరమ్మ అక్కగారికి, ఎమ్మెల్యే గారికి, రజక నాయకులకు, రజక సోదరులకు ప్రత్యేకంగా ఎల్బీనగర్ జోన్ తరఫున మా అందరి తరఫున మీ నా అభినందన తెలియజేస్తూ ఈ ముప్పై తొమ్మిదవ ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఉత్సవాలు జరుపు జరుపుకుంటూ అందరూ ఘనంగా నిర్ణయించినందుకు చాలా సంతోషిస్తున్నాం. అందరికీ సంతోషకర పండుగ వాతావరణం లాగా కలుగు ఇది ఒక పండుగ వాతావరణంగా జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మన రజకులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాం.
ఈరోజు స్వతంత్ర పోరాటంలో తెలంగాణ సాయుధ పోరాటము ఇవన్నిట్లలో కీలక పాత్ర వహించినటువంటి చాకలి ఐలమ్మ గారి వర్ధంతి మా ఎల్బీ నగర్లో జరగడం, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చాకలి ఐలమ్మ పోరాటానికి తక్కువ టైం అంటే చాలా తక్కువ టైం లేట్గా వెలుగులోకి వచ్చింది. చాలా వరకు తెలంగాణ సాయుధ పోరాటంలో కానీ, రజాకారులకు వ్యతిరేకంగా కానీ, నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసిన దాంట్లో చాకలి ఐలమ్మ పాత్ర కీలకంగా ఉంటుంది. కానీ చాకలి ఐలమ్మ చరిత్రని వక్రించేసి చాకలి ఐలమ్మ గారు కొన్ని వర్గాలకే పరిమితం చేయకుండా చాకలి ఐలమ్మ ఇలా నిజాం సర్కార్కు వ్యతిరేకంగా పోరాటం చేసిన దాంట్లో కీలకంగా, కానీ నిజాం పేరు పక్కగా పెట్టేసేసి చాకలి ఐలమ్మ వేరే విధమైనటువంటి పోరాటం చేసిందనే దాంట్లో వెలుగులోకి ఎక్కువగా వస్తుంటుంది. ఈరోజు ఇంతమందిని ప్రశాంతంగా గడుపుతున్నాము, లేకపోతే మరో కాశ్మీర్ లాగానో త్రీ సెవెంటీ ఆర్టికల్ లాగానో దీనికి ఒక హైదరాబాద్ కూడా three seventy one three seventy ఇంకో కొత్త కొత్త ఆర్టికల్ నెంబర్లు వచ్చేటి ఉండే. కానీ అలాంటి పరిస్థితి రాకుండా ఇలాంటి మహానుభావులు పోరాటం చేయాలని ఈరోజు వంద స్వేచ్ఛ జీవితంగా మనం హైదరాబాద్లో బతుకుతున్నామంటే చాకలి ఐలమ్మ గారి పుణ్యం. ఆమె చేసినటువంటి అనేకమైనటువంటి సంస్కరణలు కానీ ఆ రోజులలో ఎటువంటి ఆయుధాలు లేనటువంటి రోజులలో వాళ్ళ మీద తిరగబడి భూ పోరాటాలు కానీ ఇవన్నీ కూడా చేసినటువంటి మహానుభావురాలు. ఆమెని స్మరించుకోవాల్సింది. ఇది ఒక కులానికి కాకుండా ఆమె తెలంగాణ సమాజానికి కూడా ఒక గొప్ప నాయకురాలు అని చెప్పి చరిత్రలోకి ఎక్కియాల్సినటువంటి అవసరం ఉన్నది. భారత్ మాతా కీ జై.